రాజంపేటకు అన్యాయం జరిగినప్పుడు, annamayya డ్యాం తెగి అనేక మంది ప్రాణాలు పోయి నిరాశ్రయులైనప్పుడు నోరు మెదపని ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి చట్టవిరుద్ధంగా ఆయన బినామీ పేర్లతో నిర్మించిన కట్టడాలను అధికారులు కూల్చుతున్నప్పుడు అమర్నాథ్ రెడ్డికి ఎక్కడలేని బాధ కలుగుతుందంటే రాజంపేట నియోజకవర్గ ప్రజల కంటే అక్రమ ఆస్తులు ఆయనకెంతో ముఖ్యమని స్పష్టంగా అర్థమవుతుందని రాజంపేట టీడీపీ పార్లమెంట్ అధ్యక్షులు చమర్తి జగన్మోహన్ రాజు అన్నారు.
రాజంపేటలో పెత్తందారీ వ్యవస్థకి చెక్ పడుతూ ఉండడంతో చాలా రోజుల తర్వాత మన గౌరవనీయ ఎమ్మెల్యే గారికి వాయిస్ వచ్చింది. ఆయన మాట్లాడుతూ, నాకు ఒక 30 సంవత్సరాల రాజకీయ అనుభవం, విద్యార్థి దశ నుంచి పోరాడే శక్తి ఉంది అన్నారు. మీరు చెప్పిన ఈ రెండు మాటలకి, అంటే 30 సంవత్సరాల అనుభవం అనేటటువంటి సంఖ్యకి గతంలో మీరు పోరాటాన్ని గౌరవిస్తున్నాం. అయితే ఈ 30 సంవత్సరాల రాజకీయ అనుభవంలో విద్యార్థి పోరాట పటిమతో రాజంపేటకు మీరు ఏమి వనగూర్చినారు? నిన్న వాయిస్ బాగా ఉంది, అయితే ఈ వాయిస్ ఏమైంది? మెడికల్ కాలేజీ రాజంపేట నుంచి తరలిపోతుంటే నో వాయిస్, annamayya dam కూలిపోతే నో వాయిస్, annamayya dam కూలిపోయి చాలామంది ప్రజలు చనిపోతే వాళ్ళని ఆదుకోవడంలో నో వాయిస్, చాలామందికి ఇప్పటికీ కూడా పునరావాస చర్యలు ఇవ్వకుండా వాళ్ళ రోడ్డున పడిపోతే నో వాయిస్, రాజంపేట అభివృద్ధి గురించి నో వాయిస్. ఇప్పుడు మీ బినామీలు మీ ఆస్తులకు ఇబ్బంది అవుతుందని అంటూ ఉంటే కనుక వాయిస్ వచ్చింది, చాలా సంతోషం. మీ వాయిస్లోనే మీరు ఒక మాట చెప్పారు, రాజంపేటలో ఇంకా ఆక్రమణలు చాలా ఉన్నాయి అని. ఒక్కసారి తరిచి చూసుకోండి, ఆ ఆక్రమణల్లో 99% మీ వైసీపీ వాళ్ళవే. నిజం ఒప్పుకున్నారు. ఇన్ని రోజులు మీరు మీ పెత్తందారీ వ్యవస్థ రాజంపేట ప్రజలందరినీ కూడా అభివృద్ధి అనేటటువంటిది ఎక్కడ కూడా మాట్లాడకుండా కేవలం మీరు మీ అనుచరులు భూములు ఆక్రమించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను సతాయించి రాజ్యం చేలి భయభ్రాంతులు చేసి ఇంతవరకు రాజ్యం చేశారు. మీ రాజకీయ అనుభవంలో రాజంపేట అభివృద్ధి చెందిందా? కనీసం రాజంపేటలో ప్లాస్టిక్ గ్లాసులు తయారు చేసే కర్మాగారం ఏదైనా ఉందా? కర్మాగారాల రూపంలో ఒక ఉపాధిని సృష్టించగలిగినారా?
వలస జీవితాలకు రాజంపేటను మీరు అలవాటు చేయలేదా? మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ భయభ్రాంతులు చేస్తూ ఉంటే పెట్టుబడులన్నీ తిరుపతి, బెంగళూరుకు వెళ్ళడం లేదా? వీటి అన్నిటికీ సమాధానం చెప్పేటటువంటి వాయిస్ను మేము కోరుతున్నాం. నిన్న రాజంపేట ప్రజలందరూ కూడా పండగ వాతావరణంలో సంబరాలు జరుపుకుంటున్నారు. ఈ రోజుకి పెత్తందారీ వ్యవస్థ కొలిక్కి వస్తోంది. ఎప్పుడైతే రాజంపేట నుంచి పెత్తందారీ వ్యవస్థ పోతుందో ఆ రోజు రాజంపేట అభివృద్ధి చెందుతుంది. కూటమి ప్రభుత్వంలో మేము ఒకే దానికి కట్టుబడి ఉన్నాం, రాజంపేట అభివృద్ధి, రాజంపేట అభివృద్ధి, రాజంపేట అభివృద్ధి. దీనికోసం పెత్తందారీ వ్యవస్థలైన రూపుమాపడానికి సిద్ధం. అందులో ఎవరైనా కానీ కాలి దహనం కావాల్సిందే తప్ప ఎవరిని కూడా ఉపేక్షించే ప్రసక్తి లేదు. వైసీపీ నాయకుల ద్వారా ఇప్పటికైనా కానీ మేము హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, మీరు తెలుగుదేశం పార్టీని అస్థిరపరిచే విధంగా రాజకీయ విచార నాయకులందరూ కూడా చేసేటటువంటి కుట్రలన్నీ కూడా భగ్నమైనాయి. తెలుగుదేశం పార్టీ ఏకదాటిగా ఉంది, రాజంపేట అభివృద్ధి కోసం కష్టపడుతుంది. దానిలో ఎవరు అడ్డు వచ్చినా కానీ సహించేటటువంటి ప్రసక్తి లేదు. కాబట్టి వైసీపీ నేతలు హెచ్చరిస్తున్నాం, ఇప్పటికన్నా ప్రజల ముందు తప్పు ఒప్పుకొని వేలాది మంది జీవితాలకు అభివృద్ధికి ఇబ్బంది పెట్టే విధంగా మీరు జిల్లా రాజధాని కోల్పోవడం, మెడికల్ కాలేజీని పోగొట్టడం, అన్నమయ్య డ్యామ్ను కూల్చేసి రైతులందరినీ అనాథలు చేయడం లాంటి చెడ్డలతో ఎన్నో పాపాలు మూడగట్టుకోవడమే కాకుండా పేదల భూములన్నీ ఆక్రమించినారు, ప్రభుత్వ భూములన్నీ ఆక్రమించినారు. వీటికన్నిటికీ తప్పొప్పులు ఒప్పుకొని మీరు చిలక పలుకులు పలుకుతూ జిల్లా సర్వోన్నత అధికారులు ఏదో కక్ష సాధింపు చర్యలకు పాల్గొంటున్నారు అని ఏం పలుకులు పలికారండి? జిల్లా సర్వోన్నతాధికారి జిల్లాకు రాగానే మీ ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమ ఫ్రీ హోల్డ్ భూములన్నింటినీ కూడా తిరిగి సమీక్ష జరిపినారు. అంటే ప్రభుత్వ భూముల్లో ప్రైవేటు పరం చేసేటటువంటి ప్రక్రియ, ఫ్రీ హోల్డ్ భూముల్లో తిరిగి నిబంధనల ప్రకారం జరిగినాయా లేదా అని ఆఫీసుల్లో కూర్చోబెట్టి చేస్తే 55% భూములను మీరు అధికారుల చేత అక్రమంగా ఫ్రీ హోల్డ్ చేయించుకున్నటువంటి బండారం బయటపడింది. ఫ్రీ హోల్డ్ భూములు గత ప్రభుత్వంలో చేసినవి 2,35,000 అయితే కనుక 1,38,000, దాదాపు 1,38,000 ఎకరాలు అక్రమంగా మీరు ఫ్రీ హోల్డ్ చేశారు. జిల్లా అధికారి మీ అక్రమాలను బయటపడితే మీకు సహించడం లేదు. అలాగే మీ అక్రమాలను అడ్డుకుంటే కనుక మీకు అది సహించదు. అందుకని అధికారుల గురించి మాట్లాడేటటువంటి పరిస్థితి చూస్తే కనుక సిగ్గుచేటుగా ఉంటుంది. కాబట్టి మరొక విషయం కూడా, అటు అధికారులు దూషిస్తూనే మరొకసారి దళితులను మళ్ళా ముందర పెట్టుకున్నారు. రాజంపేటలో మీ చరిత్ర తెలిసినటువంటి ఎవరికైనా వైసీపీ నాయకుల చరిత్ర తెలిసినట్లయితే గనక మీరు దళితులను అడ్డపెట్టుకొని ప్రతి కార్యము చక్కదిద్దుకుంటారు. మీరు దళితులకు పట్టినటువంటి గ్రహణం, దళితుల అభివృద్ధిని అడ్డుకునేటటువంటి వాళ్ళు, మీరు వాళ్ళను బినామీలుగా చేసుకొని వాళ్ళను ప్రలోభ పెట్టి వాళ్ళని అడ్డం పెట్టి మిగతా వాళ్ళందరినీ ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి మీది. కాబట్టి ఈ రాజంపేట ప్రజలు ఎవరు కూడా మీరు ఏదో దళితులకు ఇబ్బంది అయినటువంటి అంశం ఎక్కడా లేదు. అక్కడ సామాన్య దళితులు ఎవరూ లేరు. కేవలం నీ బినామీలు, నీ డ్రైవర్లు, నీ ఇంటి మనుషులు మాత్రమే ఉన్నారు. వాళ్లకు భూమి కూడా నువ్వు ఇవ్వలే. వాళ్ళ పేరిట తీసుకున్నటువంటి భూమిని తిరిగి వేరే వాళ్ళకు అమ్మడం, అగ్రవర్ణాల వాళ్ళకు అమ్మడంతో అగ్రవర్ణాల వాళ్ళ ఆ బిల్డింగ్ కట్టినారనేటువంటిది ప్రజలందరికీ తెలుసు. దాని గురించి వేరే సాక్ష్యాలు అవసరం లేదు, వేరే ప్రూఫ్లు కూడా అవసరం లేదు. మీరు దళితుల ముసుగులో ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారనేది రాజంపేట ప్రజలందరికీ తెలుసు. మీరు మాట్లాడడం, దళితుల గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉంటుంది. కాబట్టి దళితులకు క్షమాపణ చెప్పి ఇన్ని రోజులు జరిగినటువంటి అక్రమాలను మీరు పాపాలుగా ఒప్పుకొని దళితులను స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. మేము ఈ 5 సంవత్సరాల కాలంలో దళితుల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. దళిత వాడలన్నింటినీ కూడా బాగు చేస్తాం. త్వరలో దళిత బాట పట్టి వాళ్ళకు కావలసినటువంటి ప్రభుత్వ సేవలన్నీ అందే విధంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాను.